Hello friends, welcome to Keethus Vlog. Keethus Vlog please subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో మీకు నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అనేది అయితే వచ్చేస్తుంది. సో ఈరోజు మనము మునగాకు వేపుడు ఎలా చేయాలో చూద్దామండి. మునగాకులో చాలా చాలా విటమిన్స్ ఉన్నాయి, మనందరికీ తెలుసు. సో మనం ఇలా మునగాకు వేపుడు చేసామంటే పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరండి. చాలామందికి నాకు మునగాకు నచ్చదు, నేను తినను, చేదుగా అంటారు. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలి, ఇలానే మునగాకు తినాలి అని కూడా అడుగుతారు. సో దానికి ముందుగా ప్యాన్ పెట్టాలి. ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, అలాగే నేను చూడండి పెసరపప్పు వేస్తున్నాను. పెసరపప్పు అలాగే గార్లిక్ తెల్లగడ్డ కూడా వేస్తున్నాను. అలాగే మనము కొద్దిగా శనగబాడలు కూడా వేసుకోవాలి. అన్నీ వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనము బాగా వాష్ చేసి పెట్టుకున్న మునగాకు కూడా వేసుకోవాలన్నమాట. సో కొందరు ఇష్టపడే వాళ్ళు కొద్దిగా ఆనియన్స్ కూడా చాప్ చేసుకొని ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు బాగా వేగిపోయింది. అందులో నేను చూడండి మునగాకు చాలా చాలా లేతగా ఉంది మనకు. సో మనకు మునక్కాయలైనా లేదా మునగాకైనా చాలా హెల్తీ అన్నమాట. సో మునగాకు బాగా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత 2-3 టైమ్స్ చూడండి ఆకు నేను ప్యాన్లో వేసేసాను. అంతే, చాలా చాలా త్వరగా మగ్గిపోతుందంటే ఇది మునగాకు అనేది. సో ఎంతో హెల్తీ కూడా, చాలా వైటమిన్స్ ప్రోటీన్స్ ఉంటాయి దీంట్లో. సో మనం రోజు ఆకుకూరలు తింటే చాలా మంచిది అని చూస్తుంటాం కదా. సో అలాంటప్పుడు మనము ఈ నార్మల్గా తినే పాలకూర, సిరికూర కాకుండా ఇలా మునగాకు, అవిసాకు ఇలాంటివి తింటే కూడా ఎంతో హెల్త్కి మంచిదండి. చూడండి త్వరగా మగ్గిపోతుంది. అంతే, మనం ఇమీడియట్గా చూస్తే మీ కలర్ ఎంత బాగా చేంజ్ అయిపోయిందో మీకు తెలిసిపోతుంది మగ్గిందా లేదా అనేసి. సో అందులో కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి, ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేయకూడదు, ఎందుకంటే చాలా గట్టిగా అయిపోతుంది, అప్పుడు డ్రైగా ఉండి తినబుద్ధి అవ్వదు. సో ఇలా దూరగా వేగితే సరిపోతుంది, కాస్త టేస్టీగా సాఫ్ట్గా ఉంటుంది మునగాకు ఫ్రై అనేది. అందులో 1 స్పూన్ జస్ట్ పప్పల పొడి వేసుకున్నాను నేను, గార్లిక్తో పప్పల పొడి వేసుకున్నది అది మిక్సీకి పెట్టేసి నేను ఒక బాక్స్లో పెట్టుకుంటాను. అది జస్ట్ 1 స్పూన్ వేసామంటే ఎంతో టేస్టీ హెల్తీ మునగాకు ఫ్రై రెడీ అయిపోతుందండి. సో మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Keethus Vlog. Thank you, thanks for watching this video.